నమస్కారం అండి అందరికీ. ఈరోజు మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు video అమావాస్య రోజు సూర్యగ్రహణం, ఆ రోజు శ్రాద్ధ క్రతువులు చేసుకోవచ్చా? సర్వపితృ అమావాస్య రోజు ఈ ఏడాది చివరి చివరి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. దీని ప్రభావం ఆ రోజు జరుపుకునే శ్రాద్ధం, తర్పణాలు వంటి క్రతువుల మీద ఉంటుందా? ఈ కార్యక్రమాలు చేసుకోవచ్చా అనే సందేహం చాలామందిలో నెలకొనుంది. ఈ ఏడాది చివరి సూర్యగ్రహణం అక్టోబర్ 2న ఏర్పడనుంది. గతంలో ఏప్రిల్ 8న తొలి సూర్యగ్రహణం ఏర్పడింది. ఈసారి సర్వపితృ అమావాస్య నాడు ఏర్పడే గ్రహణం భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా కనిపిస్తుందా అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 2న వచ్చే భాద్రపద అమావాస్య రోజు పితృపక్షం చివరి రోజు. దీన్నే సర్వపితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ పితృపక్షం 15 రోజులలో పూర్వీకులకు శ్రాద్ధం చేయని వారు ఈ రోజు చేస్తారు. అమావాస్య నాడు పితృదేవతలకు శ్రాద్ధం, తర్పణం వదలటం వల్ల పితృదోషం నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే వారి ఆశీర్వాదాలు లభించి సంతానం, వంశాభివృద్ధి జరుగుతుంది. భారత కాలమానం ప్రకారం అక్టోబర్ 2వ తేదీ ఏర్పడే గ్రహణం రాత్రి 9 గంటల 13 నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున 3 గంటల 17 నిమిషాల వరకు ముగుస్తుంది. ఈ సూర్యగ్రహణం సుమారు 6 గంటల 4 నిమిషాల పాటు ఉంటుంది. ఈసారి పితృపక్ష అమావాస్య నాడు ఏర్పడే గ్రహణం భారతదేశంలో కనిపించదు. అందువల్ల ఈ గ్రహణానికి భారతదేశంలో ఎటువంటి ప్రాముఖ్యత లేదు. ఈసారి ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఇది యునైటెడ్ స్టేట్స్లో, మెక్సికో, కెనడా, ఉత్తర అమెరికాలోని ఇతర ప్రాంతాలతో సహా వివిధ దేశాలలో కనిపిస్తుంది. అందువల్ల ఈ గ్రహణం సూతకాలం భారతదేశంలో పరిగణించబడదు. పూజకు సంబంధించి ఎటువంటి నియమాలు ఉండవు. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించకపోవడం వల్ల సూతకాలం చెల్లదు. అందువల్ల ఈరోజు శ్రాద్ధ తర్పణ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. వాటి మీద గ్రహణ ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇదండి ఈరోజు video. ఈ గ్రహణం సూతకాలం భారతదేశంలో ఉంటుందా అన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా. మీకు ఈ video ఎంతో కొంత ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ video నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే నా ఛానల్కి గ్రోత్కి ఉపయోగపడుతుంది. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ kuberas corner YouTube channel.